రుద్రాణి సలహా విని కావ్యకు ప్రెగ్నెన్సీ పోగొట్టే ప్లాన్ చేసి అడ్డంగా దొరికిన ధాన్యలక్ష్మి చెంప పగలగొట్టి వార్నింగ్ ఇచ్చిన అపర్ణ. ఇంతకు ఏం జరిగింది అసలు? ధాన్యలక్ష్మి సలహా మేరకు కావ్య ప్రెగ్నెన్సీని పోగొట్టి ధాన్యలక్ష్మి అడ్డంగా దొరకడం ఏంటి? మరి అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా ఆస్తి పంచమని చెప్పిన దానికి సీతారామయ్య గారు గట్టిగా వార్నింగ్ ఇచ్చేసరికి ఇంకా ధాన్యలక్ష్మికి ఏం చేయాలో అర్థం కాదు. ధాన్యలక్ష్మి కంటే రుద్రాణి ఎక్కువగా బాధపడుతుంది. ఎందుకంటే ధాన్యలక్ష్మికి వచ్చిన ఆస్తిని మొత్తం తను లాగేసుకోవచ్చని ప్లాన్ చేసిన రుద్రానికి చేదు అనుభవమే ఎదురవుతుంది. ఇంకా ఏం చేయాలి? ధాన్యలక్ష్మినే ఏదో రకంగా రెచ్చగొట్టాలి అని ఎప్పటికప్పుడు రెచ్చగొడుతూనే ఉంటుంది. ఇంకా ధాన్యలక్ష్మి ఏదో ఒక గొడవ పెడుతూనే ఉంటుంది. అస్తమాను కావ్య రాజులనే బ్లేమ్ చేస్తూ ఉంటుంది. నువ్వే గనక పెళ్లి చేయకపోతే నా కొడుకు ఎంతో సంతోషంగా ఉండేవాడు అంటూ ఇంకా రాజుని అనేసరికి, ఏంటి పిన్ని ఎంతసేపు నీ కొడుకు సంతోషంగా ఉండేవాడు అని ఆలోచిస్తున్నావు తప్ప ఇప్పుడు నీ కొడుకు ఎంత సంతోషంగా ఉన్నాడు అన్న దాని గురించి ఆలోచించట్లేదు. కళ్యాణ్ ఎప్పుడు కూడా భోగభాగ్యాలను అనుభవిస్తూ ఎప్పుడు విలాసాలుగా లేదు. వాడు ఎప్పుడూ సింపుల్గానే ఉన్నాడు. వాడు అక్కడైనా అదే చేస్తాడు. కానీ తిండికి బట్టకి కొంచెం లోటు ఏర్పడుతుంది కానీ వాడు ఎక్కడికంటే అక్కడే ప్రశాంతంగా ఉంటాడు. అది నువ్వు అర్థం చేసుకోవట్లేదు. ఎంతసేపు నగలు చీరలు దాని గురించి ఆలోచించే నువ్వు ఈరోజు కొడుకు గురించి తెగ ఆలోచించేస్తున్నావు. చిన్నప్పటి నుంచి కూడా నాతో పాటు కళ్యాణ్ని మా అమ్మే కదా పెంచింది, మరి ఇప్పుడెందుకు కళ్యాణ్ మీద నీకు అంత ప్రేమ పెరిగిపోతుంది? అంటే కళ్యాణ్ అక్కడ సంతోషంగా ఉన్నాడు కాబట్టి ఇంటికి పిలిపించి ఏదో రకంగా బాధ పెట్టాలన్న ఉద్దేశంతో చేస్తున్నావా పిన్ని అంటూ మాట్లాడేసరికి, ఏం మాట్లాడుతున్నావు రాజ్? వాడు నా కొడుకు, నా కొడుకు సంతోషంగా ఉండకూడదని నేనెందుకు అనుకుంటానని చెప్పాను. కానీ నువ్వు అనుకుంటావు పిన్ని, ఖచ్చితంగా అనుకుంటావు. నీ కొడుకే కనుక సంతోషంగా ఉండాలి అనుకున్న దానివైతే వాడు ఎక్కడున్నా సంతోషంగానే ఉన్నాడు కదా, వాడు ఆనందంగా ఉంటే చాలు నాకు అని అనుకోవాలి. అలా అనుకోవడం మానేసి వాడిని ఇక్కడికి తీసుకొచ్చి అప్పుని బాధ పెడుతూ కళ్యాణ్ను సంతోషంగా ఉండాలని ఎలా చూడగలుగుతున్నావు? అంటే ఒక చెంప మీద కొట్టి మరో చెంప పక్క నుంచి నవ్వమన్నట్టు ఉంది నువ్వు చెప్పేది అని చెప్పనేసరికి, ఏంటి రాజ్ ఏం మాట్లాడుతున్నావు అనగానే, రాజ్ మాట్లాడిన దాంట్లో తప్పే ఉంది ధాన్యలక్ష్మి, అది నిజమే కదా. వాడు ప్రేమించి పెళ్లి చేసుకుని ఇంట్లోంచి వెళ్ళిపోయాడు. వాడు ఎక్కడున్నా తను ప్రేమించిన భార్యతో సంతోషంగానే ఉంటాడు. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత నువ్వు వాడు కష్టాలు పడ్డం తప్ప ఏమీ ఉండదు. వాడికి ఫీల్డే ఇష్టం లేదు. వాడికి ఎంతసేపు ఎంతసేపు కావ్య కవిళ్ళు రాసుకోవడంలో ఆ ప్రపంచంలోనే ఉంటాడే తప్ప ఆస్తులు పంచుకోవాలి, ఆస్తులు కావాలి, ఆస్తుల కోసమే బ్రతకాలి అని ఎప్పుడు కూడా వాడు ఆలోచించిందే లేదు. అలాంటిది వాడి గురించి ఆలోచించొద్దు ధాన్యలక్ష్మి. నీ ఆలోచన వాడికి తగిలి వాడు బాధపడుతూ ఉంటాడేమో, లేదంటే వాడు సంతోషంగా ఉండునేమో అని చెప్పనేసరికి చాలా బాగుంది అత్తయ్య, మీరు కూడా అందరితో పాటు కలిసిపోయి నాకు అన్యాయం చేస్తున్నారు కదా అనగాని ఎవరికెవరు అన్యాయం చేస్తున్నారు? నువ్వే నీ మాటలతో నువ్వింకా దూరం జరిగిపోతున్నావు, మా నుంచి మా కుటుంబం నుంచి దూరం అయిపోయే ప్రయత్నం చేస్తున్నావు. ఆ రుద్రాణి నీకు ఏం చెప్పి మాటలు మారుస్తుందో నాకైతే తెలియదు, కానీ పూర్తిగా నువ్వు మారిపోతున్నావు మాత్రం క్లియర్గా అర్థమవుతుంది ధాన్యలక్ష్మి. ఒక్కటి మాత్రం గుర్తుంచుకో, అనామికలా నువ్వు కూడా పుట్టింటికి వెళ్ళిపోయే ప్రసక్తి వస్తే మాత్రం ప్రకాశం తీసుకున్న నిర్ణయానికి నేనైతే అడ్డు చెప్పను. ఎందుకంటే బాధపడేది వాడు, భరించేది వాడు, సంతోషపడేది వాడు. మేము కేవలం పై పైన మాటలు చెప్పగలమే తప్ప వాడు మనసులోకి దూరి వాడి బాధనైతే మేము పోగొట్టలేం కదా. వాడికి మతిమరుపే కావచ్చు, వాడికి మాత్రం మనసుండదా ఏంటి? నువ్వు అంత మాట అంటున్నావు నా కొడుకును పట్టుకుని మతిమరుపు అని. ఏ నీకు నా కొడుక్కి మతిమరుపు అని పెళ్లికి ముందు తెలియదా? అన్నీ తెలిసే కదా మా కాస్తుందని పెళ్లి చేసుకున్నావు. మరి ఇప్పుడెందుకు నా కొడుకున్న లోపం గురించి నువ్వు వేలెత్తి చూపిస్తున్నావు? ఇంకొక్కసారి నా కొడుకు గురించి తక్కువ చేసి మాట్లాడితే మాత్రం అస్సలు ఊరుకోను ధాన్యలక్ష్మి అని చెప్పి ఇంకా ఇందిరాదేవి గట్టిగానే వార్నింగ్ ఇస్తుంది. ఇంకా వార్నింగ్కి ధాన్యలక్ష్మి కొన్ని రోజులు సైలెంట్ అయిపోతుంది. ఇంకా కావ్యరాజ్కి ఆల్రెడీ మొదట్లో ఫస్ట్ నైట్ జరగడంతో ఆ తర్వాత ఏ గొడవలు జరిగి దూరంగా ఉన్నప్పటికీ ఇంకా కావ్య అయితే రెండు నెలలు పూర్తయ్యేసరికి కళ్ళు తిరిగి పడిపోతుంది హాల్లో అయితే. కావ్య అలా పడిపోవడంతో అందరూ కూడా గబగబా రియాక్ట్ అయ్యి కావ్య కావ్య అనుకుంటూ ఇంకా రాజు అయితే కావ్యం తీసుకొచ్చి సోఫాలో పడుకోబెడతాడు. వెంటనే ఫోన్ చేసేసరికి డాక్టర్ అయితే వస్తారు. డాక్టర్ రావడంతో కావ్య ప్రెగ్నెంట్ అని చెప్పనేసరికి ఒక్కసారిగా అందరి ముఖాల్లో సంతోషం వస్తుంది. రుద్రాణి మా రుద్రాణి అస్సలు తట్టుకోలేకపోతుంది. ఈ సంతోషం వీళ్ళ ముఖంలో ఉండకూడదు అంటే దీన్ని చిదిమేయాలి, అది నేనే చేస్తే నన్ను ఇంట్లోంచి బయటకి గెంటేయడానికి కూడా వెనకాడరు, అది ధాన్యలక్ష్మితో చేయించాలి అని చెప్పి ధాన్యలక్ష్మి ఇలా రా అంటూ ఇంకా వెంటనే ధాన్యలక్ష్మి చేయి పట్టుకుని పక్కకు తీసుకువెళ్ళిపోతుంది రుద్రాణి. ఏంటి రుద్రాణి ఏం జరిగింది అనగానే, ఏంటి కావ్య ప్రెగ్నెంట్ అయిందని సంతోషపడుతున్నావా అనగానే, అంతే కదా మరి, ఎవరైనా తల్లి అయితే సంతోషమే కదా అనగానే, నీకు పిచ్చా ఏంటి, ఇప్పుడు కావ్య ప్రెగ్నెంట్ అయితే ఇంట్లో వాళ్ళంతా కళ్యాణ్ బయట బాధపడుతున్నాడనే బాధలన్నీ మర్చిపోయి సంతోషంగా ఉంటారు. ఇంకా తర్వాత కావ్యకు పిల్లలు పుట్టేస్తారు, వాళ్ళు కూడా ఇక్కడే పెరుగుతారు. ఇంకా కళ్యాణ్ మాత్రం బయట అలానే ఉంటాడు. నువ్వు ఎప్పటికైనా కళ్ళు తిరగనగానే నేను ఏం చేసినా వాళ్ళు ఏం చేయట్లేదు కదా అనగానే, ఏం చేస్తావు, గొడవాడి చే చెందడం వల్ల లాభం లేదు. ఆ కడుపులోని బిడ్డను చంపేసే అప్పుడు ఎలాంటి గొడవ ఉండదు కదా. వారసుడు లేకుండా చేస్తే ఇంకా గొడవే ఉండదు కదా. ఇప్పుడు ఎలాగా కావ్య రాజు ఇద్దరు కూడా గొడవలు పడుతున్నారు కాబట్టి దూరంగానే ఉంటారు. అప్పుడు ఇప్పుడప్పుడే వాళ్ళకి ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉండదని చెప్పనేసరికి నువ్వు చెప్పింది నిజమేనంటావా దా రుద్రాణి అని చెప్పనేసరికి కరెక్ట్గా నిజమే. ఒక్కసారి నువ్వు ఆలోచించు, వాళ్ళ ముఖాల్లో సంతోషం ఎలా ఉండాలి చెప్పు. నీ కొడుకు బయట బాధపడడం లేదా? నీ కొడుకు కష్టాల పాలు పడడం లేదా? మరి వీళ్ళ మాత్రం ఎందుకు ఈ సంబరాన్ని అంబరాన్ని అంటేటట్టుగా చేసుకోవాలి? ఇప్పుడు కావ్య ప్రెగ్నెంట్ అయింది, కొన్ని రోజులకి సీమంతం అంటారు, కొన్ని రోజులకి డెలివరీ అంటారు, తర్వాత నామకరణం, అన్నప్రాసన, ఇంకా అలా జరుగుతూనే ఉంటాయి. పండుగల మీద పండుగలు వాళ్ళు కోస్తూనే ఉంటాయి. నువ్వు మాత్రం ఇలా నీ కొడుకు లేకుండా బాధపడుతూనే ఉండాలి. అదే ఈ కడుపులో ఉన్న బిడ్డని చిదిమేశావనుకో ఇంకా ఎలాంటి సమస్య ఉండదు కదా అని చెప్పనేసరికి దానికి ఏం కావాలి అనగానే నేను ఉన్నాను కదా, ఏదో ఒకటి నేనే ప్లాన్ చేస్తానులే అని చెప్పి ఇంకా ధాన్యలక్ష్మికి అయితే రుద్రాణి చెప్తుంది. ఇంకా అలా ప్లాన్ చేసి చెప్పేసరికి సరే అని ఇంకా రుద్రాణి అయితే ఆ తన డాక్టర్కి ఫోన్ చేసి మన్ ట్యాబ్లెట్లు తెప్పించేసరికి ఇదిగో ధాన్యలక్ష్మి ట్యాబ్లెట్లు అయితే తెప్పించాను, కానీ ఆ పాపం నేను చేయలేనమ్మా, ఎందుకంటే నా కొడుకు ఇంట్లోనే ఉన్నాడు, బాధపడేది నువ్వు, నీ నీ చేతులతో చేస్తేనే నీకు ఆత్మశాంతి మనశ్శాంతి కూడా కలుగుతుంది అని చెప్పనేసరికి సరే నేనే చేస్తాను ఇటు ఇవ్వని చెప్పి ఇంకా సాయంత్రం అందరూ పడుకున్న సమయంలో పడుకుంటారు అనిపించుకుని ఇంకా ధాన్యలక్ష్మి అయితే వంటగదిలోకి వెళ్ళి గబగబా పాలు కాచేస్తుంది. పాలు కాచి అందులో ట్యాబ్లెట్లు తీసి ట్యాబ్లెట్లు పాలల్లో కలుపుతూ ఉంటుంది. కలుపుతూ ఉండగా అప్పుడే అపర్ణ అయితే వస్తుంది. అపర్ణ రావడంతోటే ఏం కలుపుతున్నా ధాన్యలక్ష్మి అనగానే అది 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 అక్క కావ్యకి పాలు కలుపుతున్నాను అని చెప్పాను. కానీ కావ్యకు పాలు కలపడం కాదు, పాలల్లో ఏం కలుపుతున్నావు అని చెప్పనేసరికి నేనేం కలపలేదక్క, ట్యాబ్లెట్లు మాత్రమే కలిపాను. అది కావ్యకు బలం ఉండాలి కదా, పాలు కూడా ఏమీ తాగదు రాత్రుళ్ళు, ఇప్పుడైతే తను ప్రెగ్నెంట్ కదా అందుకోసమనే పాలు తీసుకెళ్తున్నానక్క అని చెప్పనేసరికి ఎప్పుడూ లేనిది కావ్య మీద నీకింత ప్రేమ కలగడం ఏంటి అని చెప్పాను. కానీ అదేంటక్క కావ్య ప్రెగ్నెంట్ కదా, కావ్య మీద ప్రేమ ఉండదా ఏంటి అని చెప్పనేసరికి సరే అయితే కావ్యకు పాలు నేను కలిపి తీసుకువెళ్తాను, ఆ పాలు నువ్వు తాగేసే అని చెప్పనేసరికి అది అక్క నేను పాలు తాగను, ఆల్రెడీ పాలు తాగేసే కావ్యకు కలుపుతున్నాను అని చెప్పనగానే సరే అయితే నువ్వు తాగపోతే మానేసే కానీ కావ్యకైతే నేను పాలు కలిపి తీసుకెళ్తాను అనగానే ఆ లేదక్క లేదు, ఇవే పాలు ఇవ్వాలి, కావ్యకి ఇవి తాగితేనే బలం అని చెప్పనేసరికి ఏంటి ఈ పాలే ఎందుకు కావ్య తాగాలి, ఏ నేను కాసిచ్చిన పాలు కావ్య తాగితే బలం ఉండదా ఏంటి, ఏం కలిపావు పాలల్లో, నువ్వు తాగు ధాన్యలక్ష్మి అంటూ ఇంకా ధాన్యలక్ష్మితో బలవంతంగా తాగించేసరికి తాగకుండా పాల గ్లాసు కింద పడేస్తుంది. పాల గ్లాసు కింద పడేయడంతో దా అపర్ణ చెంప చెల్లు అనిపిస్తుంది. ఆ దెబ్బ కొట్టిన దెబ్బకైతే ఇంకా మొత్తం గదుల్లో ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చేస్తారు బయటికి. ఎందుకంటే ధాన్యలక్ష్మి చెంప అంత గట్టగా కొడుతుంది అపర్ణ అయితే. ఏమైంది అపర్ణ అని చెప్పనగానే ధాన్యలక్ష్మి పాలల్లో ఏదో కలుపుతుంది అత్తయ్య గారు, అదేంటో నాకు తెలీదు, కానీ అది మాత్రం కావ్యకు ప్రమాదం తీసుకొచ్చేదే అని మాత్రం క్లియర్గా అర్థమవుతుంది. అది కలిపి కావ్య కడుపులో ఉన్న బిడ్డను చంపడానికే ప్లాన్ చేసిందని అర్థమవుతుంది అత్తయ్య గారు అని చెప్పనేసరికి, ఏంటి ధాన్యలక్ష్మి ఏంటి కలుపుతున్నావు అనగానే గబగబా ప్రకాశం అయితే వంటగదిలోకి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి ఎక్కడ కలుపుతుంది వదినా అని చెప్పనేసరికి ఇక్కడే కళ్యా సో ప్రకాశం అని చెప్పనేసరికి ఇంకా అక్కడ చూసేసరికి కింద ఒంగును మరీ చూస్తాడు. కాళ్ళతో ఆ ట్యాబ్లెట్లు మూడు ట్యాబ్లెట్లు తీసి మిగిలిన ట్యాబ్లెట్లు అట్టయితే కాళ్ళతో లోపలికి గెంటేస్తుంది. ఇంకా అది చూసిన ప్రకాశం వెంటనే లోపలికి చేపెట్టి, అంటే బల్ల కిందకి చేపెట్టి చూసేసరికి బల్ల కింద నుంచి అయితే అట్ట బయటకు వస్తుంది. అట్ట బయటికి రావడంతో ఈ ట్యాబ్లెట్లేనా వదినా అని చెప్పాను కానీ ఏమో క చూడలేదు నేనని చెప్పనేసరికి ఈ ట్యాబ్లెట్లు ఏంటో చూడు రాజ్ అని చెప్పాను కానీ ఇలా ఇవి బాబాయ్ అంటూ ట్యాబ్లెట్లు తీసుకుంటాడు రాజ్. వెంటనే ఫోన్ ఓపెన్ చేసి ఇంకా పక్కనే స్వప్న కూడా నిలబడుతుంది. ఫోన్ ఓపెన్ చేసి స్పెల్లింగ్ చెప్పి ట్యాబ్లెట్లు చూసేసరికి రాజుకి సరిగ్గా అర్థం కాదు. వెంటనే తన డాక్టర్ ఫ్రెండ్కి ఫోటో తీసిపెట్టి ఈ ట్యాబ్లెట్లు దేనికోసం వాడతారు అని చెప్పాను కానీ ఇంకా వెంటనే ఆ డాక్టర్ అయితే ట్యాబ్లెట్లు చూడడంతో చాలా హడావిడిగా ఫోన్ చేసేస్తాడు. ఈ ట్యాబ్లెట్లు ఎవరైనా వేసుకున్నారా రాజ్ అని చెప్పాను కానీ లేదు, ఏం జరిగింది అని చెప్పనేసరికి ఈ ట్యాబ్లెట్లు వేసుకుంటే కడుపులో ఉన్న బిడ్డ బిడ్డ చనిపోవడమే పాటు కడుపుతో ఉన్న వ్యక్తికి కూడా చాలా పెద్ద ప్రమాదం జరుగుతుంది అని చెప్పనేసరికి ఆ ఫోన్ స్పీకర్లోనే ఉండడంతో అందరూ కూడా వింటారు. ఇంకా వెంటనే ప్రకాశం వచ్చి చెంప చెల్లు మనిపిస్తాడు ధాన్యలక్ష్మికి. ఏవండి అనగానే అసలు నువ్వు ఇదంతా ఎందుకు చేశావు, ఎవరు చేయమంటే చేశావో నాకైతే తెలియదు, కానీ ఎలాంటి పనులు చేస్తే మాత్రం అస్సలు ఊరుకోనంటూ ప్రకాశం వార్నింగ్ ఇచ్చేసరికి నువ్వు ఉండు ప్రకాశం, అసలు ఏమనుకుంటున్నావు ధాన్యలక్ష్మి, నీకు అసలు బుద్ధి జ్ఞానం ఉందా, నువ్వు ఎలా ప్రవర్తిస్తున్నావో ఒక్కసారి ఆలోచించు. నువ్వు ఒక తల్లి స్థానంలో ఉండి కావ్య తల్లి కాబోతుందంటే సంతోషించాల్సింది పోయి నువ్వేంటి ఇలాగ కావ్యను కావ్య కడుపులో బిడ్డను చంపడానికి ప్రయత్నిస్తున్నావు, నువ్వు అసలు ఆడదానివేనా? ఈ రుద్రాని ఎలాగా ఆడది కాదు అని నిరూపించుకుంది, నువ్వు కూడా అలాగే తయారవుతున్నావా అంటూ ఇంకా ధాన్యలక్ష్మి చెంప మళ్ళీ కొట్టేసరికి ఒక్కసారిగా ధాన్యలక్ష్మికి కళ్ళల్లోంచి నీళ్ళు వచ్చేస్తాయి. ఇంకా అది కాదు అక్క అని చెప్పేసి, చీ నోర్మి, నన్ను అక్క అని పిలిస్తే నీకే నాకే చాలా సిగ్గుగా అనిపిస్తుంది, అత్తయ్య దయచేసి ధాన్యలక్ష్మితో మాట్లాడమని మాత్రం నన్ను ఫోర్స్ చేయొద్దు. నా కోడలు ప్రెగ్నెన్సీని పోగొట్టడానికి చూసినది ఇది నా తోటికోడలంటే నాకు చాలా జుగుప్సగా ఉంది అని చెప్పి అక్కడి నుంచి అయితే రుద్ర ధాన్యలక్ష్మికి వార్నింగ్ ఇచ్చి మరి అపర్ణ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.